ఇలా రాజకీయం లేదు ఎవరిని తిట్టేది లేదు కానీ ఒకటి మాత్రం వాస్తవం ఇంత ఉంటే మాత్రం ప్రజల గుల్జారోజ్ అగ్ని ప్రమాదం సంఘటన దుర్దృష్టకరమని ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం తగిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు అన్నారు ఆదివారం జరిగిన సంఘటన మనందరినీ మానసిక వేదనకు గురిచేసిందన్నారు సోమవారం ఆయన మాజీ మంత్రులు మహమ్మద్ మహమూద్ అలీ తలసాన్ శ్రీనివాస్ యాదవ్ జగదీశ్వర్ రెడ్డిలతో కలిసి గుల్జారావు సంఘటన స్థలాన్ని సందర్శించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందాల పోటీలపై ఉన్న శ్రద్ధ అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యలపై పెట్టాలని హితవు పలికారు నిన్న జరిగిన దుర్ఘటన హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద దుర్ఘటన అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోవడం అంటే నిజంగా కూడా మనసున్న ఎవరికైనా నిన్న ఆ సంఘటన దృశ్యాలు ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు వింటే గుండె కదిలిపోయే పరిస్థితి బాధాకరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కుటుంబ సభ్యులు అగర్వాల్ సమాజం యొక్క వాళ్ళ వాళ్ళ కుటుంబం యొక్క సభ్యులతో మాట్లాడుతుంటే రెండున్నర ఏండ్ల రెండేళ్ళ పాపను నిన్న అక్కడ సమాధి చేసి వచ్చినాం అంతకంటే మాకు జీవితంలో ఇంతకంటే దౌర్భాగ్యమైన రోజు ఇంకోటి ఉండదు మేము ఎందుకు బతుకున్నామా అనే బాధ అవుతుంది సార్ మేము ఎవ్వలను నిందిస్తలేము ఎవ్వరనే మంటలేము కానీ ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పంగానే ఏ ఫైర్ బ్రిగేడ్ అయితే వచ్చిందో అది నీళ్లు లేకుండా అరకొరగా వస్తే లాభమైంది సవతు వసతులు లేకుండా వస్తే ఏంది వచ్చిన ఆ ఫైర్ సర్వీస్ వాళ్ళు కూడా మాకు మాస్కు లేదు కాబట్టి లోపలికి పోలేకపోతున్నామంటే ఇంతకంటే న్యాయం ఉంటుందా అట్లే వచ్చిన అంబులెన్స్ లో కూడా మాస్కులు పెట్టకపోతే ఎందుకంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది ప్రాణాలు పోతాయి అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ కనీసం కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ లా అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే కొంతమంది అన్న మావాలు బతుకుతుండే అనే బాధ ఇలా రాజకీయం లేదు ఎవరిని తిట్టేది లేదు కానీ ఒకటి మాత్రం వాస్తవం ఇంత లాపర్వా ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది వాళ్ళు ఎంత గొప్పవాళ్ళంటే ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఏంది ఇక్కడికి కంటే ఎవరని తిడతలేరు వాళ్ళు రాజకీయం చేస్తలేరు ఎవరని ఫలానా వాళ్ళు మంచోళ్ళు కాదు చెడ్డోలు అంటలేరు మాకు ఉండే హిందువులు సాయం చేసిన ఇక్కడ ఇక్కడుండే ముస్లింలు సాయం చేసిన అందరు వచ్చినారు అందరు సహాయపడ్డరు అందరు కాపాడినరు కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలే ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ పోకుండా కాపాడండి సార్ మాకు అంతకంటే ఏమొద్దు దయచేసి మీరు వచ్చిండ్రు సంతోషంగా సంతోషంగానే ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక్క మాట వాళ్ళు చెప్తున్నారు